Hi viewers, welcome to Telugu Wallet. ఏం ఆడాడబ్బా! ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రాజస్థాన్ రాయల్స్ పేలవమైన ప్రదర్శన కనబరిచినా కూడా ఆ జట్టు తరపున పద్నాలుగేళ్ల ఆటగాడు అందరి హృదయాలను గెలుచుకున్నాడు. అండ్ నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. తన పవర్ఫుల్ హిట్టింగ్తో అందరి హృదయాలను గెలుచుకున్నాడు Vaibhav Suryavanshi. దేశవ్యాప్తంగా కూడా హల్చల్ చేస్తున్నాడు. పంజాబ్ సూపర్ కింగ్స్ పై Vaibhav Suryavanshi పదిహేను బంతుల్లో నలభై పరుగులు చేశాడు. అయితే కీలక విషయం ఏంటి ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, తన ఇన్నింగ్స్లో ఒక్క పరుగు కూడా చేయలేదు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లు గట్టిగా బాధేశాడు. అంటే కేవలం బౌండరీలతోనే ఈ పరుగులు అనేవి సాధించడం అసలు విశేషం. అయితే దీంతో ఈ అద్భుత ఇన్నింగ్స్ తర్వాత Vaibhav Suryavanshi ఒక విషయంలో నెంబర్ వన్ అయిపోయాడు. అదేంటంటే అతను Nicholas Pooran and team డేవిడ్లను కూడా వెనక్కి నెట్టేశాడు అనుకోండి. ఎందుకంటే Vaibhav Suryavanshi strike rate I P L twenty twenty ఫైవ్లో అత్యధికంగా మారిపోయింది. కనీసం యాభై బంతులు ఆడిన ఈ ఆటగాడు Vaibhav Suryavanshi స్ట్రైక్ రేట్ అనేది రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఒకటి సున్నాగా మారిపోయింది. రెండో స్థానంలో నికోలస్ పూరన్ ఉంటే ఇక అతని స్ట్రైక్ రేట్ ఎంత అంటే రెండు వందల పాయింట్ తొమ్మిది ఎనిమిది. అయితే ఈ విధంగా ఉంటే ఇక థర్డ్ ప్లేస్లో ఉన్న టీమ్ డేవిడ్ స్ట్రైక్ రేట్ ఎంత అంటే నూట తొంభై మూడు పాయింట్ ఏడు ఐదు స్ట్రైక్ రేట్ అనమాట. ఇక తర్వాత ప్రియాంష్ ఆర్య నూట తొంభై పాయింట్ మూడు ఏడు ఈ రేట్తో అయితే స్కోర్ చేశారు. ఇక Vaibhav Suryavanshi ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆరు మ్యాచ్లలో రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఒకటి సున్నా స్ట్రైక్ రేట్తో నూట తొంభై ఐదు పరుగులు చేశాడు. మొత్తం నూట తొంభై ఐదు పరుగుల్లో సిక్సర్లు ఫోర్ల నుంచే నూట అరవై ఆరు పరుగులు ఉన్నాయి. అంటే అతను దాదాపుగా ఎనభై ఐదు శాతం పరుగుల్ని బౌండరీల ద్వారానే సాధించాడు అనమాట. ఈ గణాంకాలు అతని పవర్ హిట్టింగ్, నిర్భయమైన శైలిని ప్రతిబింబిస్తున్నాయి. అతని పవర్ హిట్టింగ్ నిర్భయమైన శైలిని ప్రతిబింబిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన గుజరాత్ టైటాన్స్పై కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ సాధించిన వైభవ్ చరిత్ర సృష్టించేశాడు. ఇక ఈ ఇన్నింగ్స్లో అతని ఏడు ఫోర్లు ఇక పదకొండు సిక్సర్లు బాధేశాడు. అతని బ్యాట్కి సంబంధించి రెండు వందల అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది స్ట్రైక్ రేట్తో నూట ఒకటి పరుగులు చేశాడు. ఇది ఐపీఎల్లోనే ఒక భారతీయ బ్యాట్స్మెన్ చేసిన అత్యంత వేగవంతమైన సెంచరీగా నిలిచింది కూడా. అండ్ టీ ట్వంటీ క్రికెట్లో సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడైన ఆటగాడిగా కూడా ఓ పక్క ఇంకో రికార్డ్ సృష్టించేసుకున్నాడు. అయితే ఇలాంటి తుఫాన్ బ్యాటింగ్ ఉన్నప్పటికీ అతను ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉందని అనుభవజ్ఞులు విశ్వసిస్తున్నారు. బౌలర్లు ఇప్పుడు అతనిపై వ్యూహాలు రచిస్తున్నందున వచ్చే సీజన్ వరకు వైభవ్ మరింత అనుభవాన్ని పొందాలని సునీల్ గవాస్కర్ అయితే సూచించాడు. అండ్ బీహార్లోని సమస్తిపూర్కు చెందిన వైభవ్ అండర్ నైన్టీన్ క్రికెట్లో ఆస్ట్రేలియాపై సెంచరీ చేయడం ద్వారా చిన్న వయసులోనే తన ప్రతిభని నిరూపించుకున్నాడనే చెప్పుకోవాలి. అయితే రాజస్థాన్ రాయల్స్ అతనిని మెగా వేలంలో కోటి లక్ష కొనుగోలు చేసిందట. దీంతో ఐపీఎల్లో అతి పిన్న వయస్కుడైన ఆటగాడిగా నిలిచాడు వైభవ్.